Vamsadhara ప్రేక్షకులకు నమస్కారం. పరీక్షిన్మ మహారాజు కథ సుఖాంతం అయ్యాక ఇప్పుడు మనం తెలుసుకోబోయేది శ్రీ లీలా శుకదేవ గోస్వామి. ఈయన సామాన్య వ్యక్తి కాదు. ఈయన కథ చూద్దాం. పరీక్షిత్తు భగవాన్లో లీలమవడానికి శ్రవణం అనే భక్తి మార్గం ద్వారా సాధించారు. ఈ భక్తి మార్గాలు నవవిధ భక్తి మార్గాలు. ఇవి భాగవతంలో ప్రహ్లాదుడు తెలియజేశాడు. అందులో మొదటిది శ్రవణం, కీర్తనము, విష్ణు స్మరణము, పాదసేవనము, అర్చనము, వందనము, దాస్యము, సఖ్యము, ఆత్మనివేదనము అనేవి ఈ 9 మార్గాల ద్వారా మనం భగవంతులో లీలమవుతాం. పరీక్షిత్ శ్రవణం ద్వారా, శుకదేవ గోస్వామి కీర్తనల ద్వారా, భక్త ప్రహ్లాదుడు స్మరణము ద్వారా, లక్ష్మీదేవి పాదసేవనము ద్వారా, పృథుమహారాజు అర్చనము ద్వారా, అక్రూరుడు వందనము ద్వారా, రామభక్త ఆంజనేయుడు దాస్యము ద్వారా, బలిమహారాజు ఆత్మనివేదన ద్వారా శ్రీకృష్ణులో అంతర్లీనమయ్యారు. ఈ విధంగా భక్తి మార్గాల్లో మొదటిది మరియు రెండవది భాగవతానికి అంకితమయ్యాయి. శ్రీ లీలా శుకదేవ గోస్వామి అనగా శుకుడు, శుకదేవుడు అనే పేర్లు మిక్కిలి ప్రాచుర్యంలో ఉన్నప్పటికీ శ్రీల ప్రభుపాదులు తమ భాగవత వ్యాఖ్యానంలో ఎల్లప్పుడూ శుకదేవ గోస్వామి అని రాశారు. దీనిలో ఒక విశేషం ఉన్నది. గోస్వామి అంటే ఇంద్రియాలను అదుపులో ఉంచుకున్నవాడని అర్థం. ఇంద్రియాలు అదుపులో లేనివాడు గోదాసుడు. అటువంటి గోదాసుడు భాగవత ప్రవచనానికి అనర్హుడు. భాగవతం కృష్ణ కథ. శ్రీకృష్ణునికి ఋషికేశుడు అనే నామం ఉన్నది. అంటే శ్రీకృష్ణుడు ఇంద్రియాలకు ఆదీశ్వరుడని భావం. అటువంటి దేవదేవుని లీలలను ఇంద్రియాలను అదుపులో ఉంచుకున్న గోస్వామియే చక్కగా కీర్తించగలడు. శుకదేవుడు పూర్తిగా ఇంద్రియాలను ఆధీనంలో ఉన్నటి మహితాత్ముడు. ఈ విషయం మనకి ఈ కథాశ్రవణంతో అర్థమవుతుంది. అందుకే శ్రీలా ప్రభుపాదులు ఎల్లప్పుడూ శుకదేవ గోస్వామి అనే పదాన్ని భాగవత వ్యాఖ్యానంలో ఉపయోగించినారు. శుకదేవ గోస్వామి వ్యాసదేవుని తనయుడు, ఆయన కొడుకు, వ్యాసదేవుడి కొడుకు. ఆయన జన్మ వృత్తాంతము కూడా పరమాద్భుతంగా ఉంటుంది.
ఈ విషయాన్ని బ్రహ్మవైవర్త పురాణంలో విపులంగా విపులంగా చెప్పబడింది. జాబాలి తనయ వ్యాసదేవుని భార్య. భార్యాభర్తలిద్దరూ అనేక సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత వ్యాసుడు తన పత్నికి బీజ ప్రదానం చేశాడు. కానీ శిశువు 12 సంవత్సరాల వరకు తల్లి గర్భంలోనే ఉండిపోయింది. దానికి చిత్తగ్రస్తుడైన వ్యాసుడు ఆ పిల్లవాడిని బయటికి రమ్మని పిలిచాడు. కానీ తాను పూర్తిగా మాయ నుండి బయటపడనిదే బయటకు రానని పిల్లవాడు బదులిచ్చాడు. వ్యాసుడు దానికి ఆశ్వాసం ఇచ్చినా కూడా పిల్లవాడు విశ్వసించలేదు. వ్యాసుడు గృహస్థాశ్రమంలో ఉండడమే దానికి కారణం. అప్పుడు వ్యాసుడు చేసేది లేక ద్వారకకు వెళ్ళి శ్రీకృష్ణునికి తన సమస్యను విన్నవించుకుంటాడు. అది వినిన దేవదేవుడు స్వయంగా వ్యాసాశ్రమానికి వెళ్ళి అతనిపై మాయా ప్రభావం ఉండబోదని గర్భస్థ బాలునికి ఆశ్వాసమిచ్చాడు. కృష్ణుని మాట మీద ఆ పిల్లవాడు బయటికి వచ్చాడు. తర్వాత ఆ పిల్లవాడు పరివ్రాజకాచార్యుడై వెళ్ళిపోయాడు. ఆ విధంగా అటు విధంగా ఇంటి నుండి వెళ్ళిపోతున్న పిల్లవాడిని చూసి దుఃఖితుడైన వ్యాసుడు పుత్ర పుత్ర అని వెంటపడ్డాడు. అది చూసిన శుకదేవుడు ఒక నకిలీ శుకదేవుణ్ణి సృష్టించాడు. ఆ నకిలీ వ్యక్తియే తర్వాత గృహస్థాశ్రమంలో ప్రవేశించాడు. కానీ భాగవతంలో కృష్ణ కథ చెప్పిన శుకదేవ గోస్వామి మాత్రము ఆ జన్మ బ్రహ్మచారి. భౌతిక జగత్తులో బద్ధ జీవునికి గల మరో మహారోగము కామము. కామము చేతనే ఈ జీవుడు ఈ జగత్తులో బంధించబడి ఉంటాడు. అందుకే ఈ జగత్తు మైదునాగారము అని కూడా చెప్పబడింది. శుకదేవ గోస్వామి కామాన్ని జయించారని చెప్పడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. సాధారణమైన స్త్రీ పురుషులు కామకలాపాలను విన్నా మాట్లాడినా కామం పెరుగుతుందే గాని తరగదు. కానీ శ్రీకృష్ణుడు బృందావన గోపికలతో ఓనార్చిన రాసలీల కామాన్ని పోగొడుతుందనే భాగవతంలో చెప్పబడింది. అంటే అది సాధారణమైన కామకలాపం కాదు, అది దివ్యమైనది. అందుకే అది దివ్య ప్రభావం చూపిస్తుంది. దివ్యమైన రాసలీలను గురించి పరీక్షిత్తుకు వర్ణించి చెప్పి కామజయమే దాని ఫలమని బోధించిన శుకదేవ గోస్వామి తిరిగి కామదాసుడయ్యే అవకాశమే లేదు. అందుకే ఆయన శరీర భావన లేకుండా నగ్నంగా సంచరించేవారు.
అందుకే ఆయన నోటితో వచ్చిన భాగవతం మరింత మధురమైనదని ఒప్పారింది. సారాంశం ఏంటంటే భాగవతాన్ని ప్రవచించిన శుకదేవ గోస్వామి నిత్య బ్రహ్మచారి. శుకదేవ గోస్వామి కామాన్ని జయించారు అనడానికి ఉదాహరణలు ఉన్నాయి. సదా బ్రహ్మభావంలో ఉండి శుకదేవ గోస్వామి నగ్నంగా సంచరించేవారు. ఒకసారి ఆయన ఆ విధంగా చరిస్తూ ఒక సరస్సు పక్కగా వెళ్ళారు. అందులో కొందరు దేవతా స్త్రీలు వివస్త్రులై స్నానం చేస్తున్నారు. శుకదేవుడు యువకుడు, సౌందర్యవంతుడు, పైగా నగ్నంగా ఉన్నాడు. అయినా వారు సిగ్గుపడలేదు. తమ కార్యంలో వారు ఉండిపోయారు. శుకదేవుడు కూడా వారిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోయాడు. కానీ ఇంతలో శుకదేవుని తండ్రి అయిన వ్యాసదేవుడు అటు వచ్చారు. ఆయన్ను చూడగానే దేవతా స్త్రీలు నీటి బయటకు వచ్చి హడావిడిగా వస్త్రాలు ధరించారు. వారి చర్యకు ఆశ్చర్యపడిన వ్యాసుడు అదే విషయాన్ని వారిని అడిగాడు. శుకదేవ గోస్వామి బ్రహ్మభావంలో ఉండే వ్యక్తి, స్త్రీ పురుష భేదం ఆయనకు తెలియదని, అందరినీ బ్రహ్మస్వరూపులుగానే చూస్తారని దేవతా స్త్రీలు పలికారు. కానీ గృహస్థాశ్రమంలో ఉన్న వ్యాసదేవునికి ఇంకా ఆ స్థితి రాలేదు. అందుకే వయసులో తమకు తండ్రి అయినవాడైన వ్యాసదేవుని చూసి దేవతా స్త్రీలు వస్త్రధారణ చేశారు. శుకదేవ గోస్వామి సాధించిన ఈ కామజయం ఎవరినైనా ఆశ్చర్యపరుస్తుంది. లోకంలో ప్రతి ఒక్కడూ కామానికి దాసుడై భక్తుడవుతుంటే శుకదేవ గోస్వామి మాత్రం కామాన్ని జయించి ధీరునిగా నిలిచాడు. తాను ధీరునిగా నిలవడమే కాకుండా ఆ ధీరత్వాన్ని పొందే దివ్యమైన మార్గాన్ని కూడా భాగవత ప్రవచనంలో ద్వారా జనాలకు బోధించాడు. అనితర సాధ్యమైన కామ జయాన్ని ఆయన సాధించడమే దానికి కారణం. అటువంటి మహనీయుని ద్వారానే శ్రీకృష్ణుని రాసలీల తొలిసారి వర్ణించబడింది. మాయ ఆవరిస్తుందనే భయంతో తల్లి గర్భంలోనే మొదట ఉండిపోయిన శుకదేవ గోస్వామి సాక్షాత్తుగా శ్రీకృష్ణుడే వచ్చి చెప్పిన తరువాత బయటకు వచ్చారు. ఆ తర్వాత శ్రీకృష్ణలీలామృతమైన మహాభాగవతాన్ని అధ్యయనం చేశారు. పిదప పరివ్రాజకాచార్యుడయ్యాడు. ఆ విధంగా ఇంటి నుండి వెళ్ళిపోగా వ్యాసదేవుడు పుత్రుని వెంట పరుగు తీస్తూ పుత్రా పుత్రా అని పిలిచాడు. శుకదేవుడు మాత్రం బదులివ్వలేదు. అప్పుడు తరువులే ఆ తండ్రి అక్రాంతనకు బదులిచ్చాయని భాగవతం పలికింది. అటువంటి వైరాగ్యమూర్తి అయిన శుకదేవ గోస్వామికి నమస్కారాలు. ఆయన గురించి భాగవతంలో మూడో శ్లోకంలోనే తెలుపబడింది. సుఖముఖతామృతం ద్రవ సంయుతం. భాగవతం అనేది వేదసారస్వానమనే కల్పవృక్షానికి పండిన పండు.
అంతేకాకుండా అది శుకదేవుని ముఖత వెల్లబడింది. చిలుక కొట్టిన పండు మరింత తీయనవుతుందని మనకు తెలుసు. అదేవిధంగా భాగవతం శ్రీలా శుకదేవ గోస్వామి ముఖత వెలువడి మరింత మధురంగా మారింది. తండ్రి నుండి వినినది విన్నట్టు ప్రకటింపగలిగినందుకు గాను భాగవతాన్ని సర్వజనులు రంజించు రీతిలో వర్ణించి చెప్పగలిగిన కారణంగా శుకదేవుడు సుఖముతో పోల్చబడినాడు. సుఖము అంటే రామచిలక, రామచిలకతో పోల్చబడినారు. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే శుకదేవుడు భాగవతాన్ని మొదట అనుభూతి మోనార్చుకుని ఆయన అనుభూతి పొంది పిదప దానిని లోకానికి బోధించాడు. అంటే ఆయన ప్రవశించిన కృష్ణ భక్తి అనేది అనుభూతి పూర్వకమైనది. అది వాచా వేదాంతం కాదు. ఆయన పలికిన కామజయము అనుభవంతో కూడినది. అందుకే ఆయన రహస్య పురాణమైన భాగవతాన్ని సంసారుల ఏడ కరుణతో ప్రస్తావించి మునులకే గురువయ్యాడు. ఓకే, మనం పరీక్షిన్మ మహారాజు శుకదేవ గోస్వామిని, స్వామి మీరు యోగులు, భక్తులకు పరమ గురువులు కనుక జనులకు ముఖ్యంగా మరణమాసన్నమైనప్పుడు పూర్ణతత్వాన్ని ఉద్దేశించమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అని అడిగాడు. మనిషి వినవలసినది, కీర్తించవలసినది, స్మరించవలసినది, పూజించవలసినది ఏమిటో తెలియజేయమని, చెయ్యరానిదేమిటో కూడా తెలుపమని ఆయన్ని అడిగారు పరీక్షిత్ మహారాజు. పరీక్షిత్ మహారాజు వినయంతో అడిగిన ప్రశ్నకు సమాధానంగా శుకదేవ గోస్వామి కృష్ణ కథామృతమైన భాగవతాన్ని ప్రవచించారు. 12 స్కందాల రూపంలో ఉన్న భాగవతంలో మూలమైన కృష్ణలీలలు దశమ స్కందంలో వస్తాయి. అట్టి శ్రీమద్ భాగవతము సమస్త వేదాంత సారము. అటువంటి అమృతరసాన్ని పానం చేసినట్టి భాగ్యవంతుడు మరి ఏ ఇతర సాహిత్యం వైపుకు ఆకర్షితుడు కాడు. నదులలో గంగానది, దైవములో అచ్యుతుడు, వైష్ణవుల్లో శంకరుడు గనులైనట్టు పురాణాల్లో శ్రీమద్ భాగవతం మహోన్నతమైనది. అటువంటి భాగవతాన్ని ఏ నరుడైతే భక్తి శ్రద్ధలతో వింటాడో, కీర్తిస్తాడో వాడు మోక్షాన్ని పొందుతాడు. అందుకే పరీక్షిత్ మహారాజుకు భాగవతం వినిపించబడింది. మోక్షప్రాప్తి కొరకు 7 రోజుల్లో తాను చేయవలసిన కార్యమేమిటని పరీక్షిత్తు అడిగినప్పుడు శుకదేవ గోస్వామి శ్రీమద్ భాగవతాన్ని వినిపించారు. అంటే భాగవతమే మోక్షప్రదాయిని.
కృష్ణుని ద్వారా బ్రహ్మదేవుని హృదయంలో వెల్లడి చేయబడిన భాగవతం తర్వాత నారదునికి చెప్పబడింది. నారదుడు దాన్ని తన శిష్యుడైన వ్యాసునికి బోధించగా భాగవతం గ్రంథస్థం చేసిన శ్రీలా వ్యాసుడు దానిని తన పుత్రుడైన శుకదేవ గోస్వామిచే అధ్యయనం చేయించాడు. ఇప్పుడు శుకదేవ గోస్వామి దానిని భక్తుల సమక్షంలో గంగానది చెంత పరీక్షిత్ మహారాజుకు వినిపించారు. అప్పుడు పరీక్షిత్తో పాటు దానిని వినిన శ్రోతల్లో సుతగోస్వామి ఒకరు. ఆయన తిరిగి భాగవత కథను శౌనకాది మునులకు నైమిషారణ్యంలో ప్రస్తావించినారు. ఇంతటితో ఈయన కథ సమాప్తమవుతుంది. నెక్స్ట్ మనం దేవర్షి.